ayodhya లో రాములు వారు కొలువుదీరిన శుభదినాన శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ దేశమంతా పులకించిన వేళ అదే రామయ్యను మనసారా స్మరిస్తూ సీతారాముణ్ణి తన పద్యాలతో కీర్తిస్తూ ప్రాణాలు వదిలాడు ఓ హనుమాన్ వేషధారి. హర్యానా భివానీలో నిర్వహించిన రామ్లీలాలో విషాదం చోటు చేసుకుంది. ayodhya రామమందిర ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో సోమవారం దేశమంతా భక్తి పారవస్యంతో ఊగిపోయింది. పల్లె పట్టణం అన్న తేడా లేకుండా రామమందిర వేడుకల్ని ఊరు వాడ అంతా ఘనంగా చేసుకున్నారు. దేశం నలుమూలలా పండగ వాతావరణం కనిపించింది. ఆలయాల్లో బయట అన్నదానాలు, బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. రథయాత్రలు, ఊరేగింపులు ఆధ్యాత్మిక సౌరభాల్ని వెదజల్లాయి. రామాయణ ఘట్టాల్ని నాటక రూపంలో ప్రదర్శించారు. కానీ ఈ విషాద ఘటన గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. హర్యానాలోని భివానీలో రామాయణం నాటకాన్ని ప్రదర్శిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ క్రమంలో స్టేజిపై సీతారాముల్ని కీర్తిస్తున్నాడు హనుమంతుడు. శ్రీరాముడిపై తన ప్రేమను, రామాయణ గొప్పదనాన్ని చాటి చెబుతూ పద్యాలు పాడుతున్నాడు. అలా భక్తి పారవస్యంతో రామనామ కీర్తన చేస్తూనే ప్రాణాలు వదిలాడు. ఇదంతా చూస్తున్న ప్రేక్షకులు ఆయన నటనలో ఎంతగా లీనమైపోయారో అని తన్మయత్వంతో చూస్తూ ఉండిపోయారు. ఆయన నటనకు చప్పట్లు కొట్టారు. అయితే కుప్పకూలిన హనుమంతుడు పైకి లేవకపోవడంతో రాముడి వేషధారణలో ఉన్న నటుడు దగ్గరికి వెళ్లి చూసేసరికి హనుమంతుడి వేషధారి చలనం లేకుండా పడి ఉన్నాడు. హుటాహుటిన ఆయన్ని ఆసుపత్రికి తరలించగా అప్పటికే గుండెపోటుతో మరణించినట్లు వైద్యులు ప్రకటించారు. మృతుడి పేరును హరీష్ మెహతాగా గుర్తించారు. విద్యుత్ శాఖలో జూనియర్ ఇంజనీర్గా పనిచేసిన ఆయన పదవీ విరమణ పొందారు. గత 25 ఏళ్లుగా ఆయన హనుమంతుడి వేషధారణతో అలరిస్తూ వస్తున్నారు. సోమవారం ఒకవైపు ayodhya ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో భివానీ జవహర్ చౌక్ వద్ద ఈ ఘటన చోటు చేసుకోవడంతో స్థానికంగా విషాదం అలుముకుంది.